అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గత 20 రోజులుగా రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తత చేసిన విధంగానే ప్రస్తుతం కాకినాడ తీరం వైపుగా దూసుకొస్తుంది మొంథా తుఫాన్. ఈ తుఫాన్ ప్రభావంతో మనం చూసుకుంటే ఈరోజు ఏపీ, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎంత వేగంతో ఈ తుఫాన్ అయితే తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఈ తుఫాన్ ప్రభావంతో వరదలు వచ్చే అవకాశం ఉంది, ఏపీలో ఎక్కడెక్కడ చెరువులకి, వాగులకి, అలాగే ప్రాజెక్టులకి గండ్లు పడే అవకాశం ఉంది, రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏ ఏ ప్రాంతాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది, ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు, అలాగే ఇటు గుంటూరుతో పాటుగా ఏలూరు, ఖమ్మం, వరంగల్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఈరోజు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ కాస్త ఈరోజు తీవ్ర తుఫాన్గా మారి ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది తీరాన్ని తాకే సందర్భంలో గంటకు 90 కిలోమీటర్ల నుంచి 120 కిలోమీటర్ల మధ్య వేగంతో భారీ గాలులు ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో వీచే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఈరోజు ఏపీ, తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరుపు లేని వర్షాలు నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా, తిరుపతి వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో ఏపీలో వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్న రాత్రి నుంచి కూడా హైదరాబాద్తో పాటుగా ఖమ్మం, నల్గొండ పరిసర ప్రాంతాల్లో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఏపీ, తెలంగాణలో తుఫాన్ ప్రభావం చాలా అధికంగా ఉండబోతుంది. పలు ప్రాంతాల్లో మనం చూసుకుంటే 15 సెంటీమీటర్ల నుంచి 40 సెంటీమీటర్ల వరకు కూడా వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాల్లో అతి భారీ వర్షాలు రానున్న 24 గంటల్లో మనం చూసే అవకాశం ఉంది. అంటే ఈరోజు ముఖ్యంగా రాత్రి, రేపు తెల్లవారుజామున వరకు అనే దాని గురించి మనం ముందుగా చూసుకుంటే మనకి ఏలూరు జిల్లా కానీ, అలాగే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు ఈరోజు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, పలు చెరువులకి గండ్లు పడే అవకాశం ఉంది. వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశం ఉంది. ప్రాజెక్టులు పూర్తిగా కూడా జలకలను సంతరించుకుని గేట్లు తెరవడం ద్వారా లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా మునిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే కాకినాడ జిల్లాతో పాటుగా కోనసీమ జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, అలాగే ఇటు అన్నమయ్య జిల్లా, కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా నంద్యాల జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షం అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. కర్నూలు జిల్లా, అనంతపురం, సత్యసాయి, చిత్తూరు జిల్లాలో ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంతమేర తక్కువగా ఉన్నప్పటికీ కూడా మబ్బులతో కూడిన వాతావరణం, తేలికపాటి జల్లులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. 1-2 ప్రాంతాల్లో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు కూడా ఈ తుఫాన్ ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏపీలో ఈరోజు చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏలూరు వైపుగా కానీ, రాజమండ్రి వైపుగా కానీ, విశాఖ వైపుగా కానీ, అలాగే ఇటు ముఖ్యంగా భీమవరం పరిసర ప్రాంతాల వైపుగా, అలాగే మచిలీపట్నం వైపుగా, ఇటు ఒంగోలు వైపుగా, తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా ఈ ఏరియాలో ప్రస్తుతం ఉదయం సమయంలో 7 గంటల ఈ సందర్భంలో వర్షాలు భారీగా కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామునికి ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. ఈరోజు రాత్రి పడబోయే వర్షాల వల్ల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో పలు ప్రాంతాల్లో, నెల్లూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏలూరుకి వరద ముప్పు పొంచి ఉంది, విజయవాడకి వరద ముప్పు పొంచి ఉంది, అలాగే గుంటూరుకి వరద ముప్పు పొంచి ఉంది, ఒంగోలుకి వరద ముప్పు పొంచి ఉంది, నెల్లూరుకి కూడా వరద ముప్పు పొంచి ఉంది. కాబట్టి ఏపీలోని ఈ ప్రధాన నగరాలకి వరద ముప్పు పొంచి ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల అత్యధికంగా మనం చూసుకుంటే 20 సెంటీమీటర్ల నుంచి 40 సెంటీమీటర్ల వరకు ఈరోజు తీరం తాకే సందర్భంలో ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏలూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇక మరొక పక్కన తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం చాలా ముందుకు దూసుకుని వెళ్తుంది. ఈ తుఫాన్ ప్రభావంతో చాలా చోట్ల రైతులు, ప్రజలు నష్టపోయే అవకాశం ఉందని ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం గత 5 రోజుల నుంచి కూడా బీచ్లు క్లోజ్ చేయడం జరిగింది, స్కూళ్లకు సెలవులు ప్రకటించడం జరిగింది, అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని రంగంలోకి దించడం జరిగింది. అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు కూడా కలెక్టర్లతో, ఉన్నతాధికారులతో సమీక్షలు జరుగుతున్నాయి. అలాగే ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల అందరికీ కూడా సెలవులు కూడా కట్ చేయడం డాక్టర్లకు కూడా జరిగింది. ముఖ్యంగా అందరూ కూడా అందుబాటులో ఉండాలని ఎప్పటికప్పుడు కూడా ఏపీ ప్రభుత్వం అయితే స్పీడ్ పెంచింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇలాంటి స్పీడ్ అయితే కొనసాగట్లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఎలాంటి లాభం ఉండదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అలర్ట్గా ఉంటే, జాగ్రత్తలు తీసుకుంటే, అప్రమత్తంగా ఉంటే కొంతమేర నష్టం తగ్గే అవకాశం అయితే ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ తుఫాన్ ప్రభావంతో ఉంది. ఖమ్మం, నల్గొండ జిల్లాకి కొంతమేర పలు చోట్ల వరద ముప్పు కూడా పొంచి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. భారీ వరదలు అయితే పలు ప్రాంతాల్లో మనకి పూర్తిగా రానున్న 24 గంటల నుంచి 48 గంటల్లో చూసే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా అప్డేట్ చూసే దానికంటే ముందుగా హైదరాబాద్ అప్డేట్ విషయానికి వస్తే ఈ రోజు రేపు హైదరాబాద్ నగరంలో నాన్ స్టాప్గా చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడప్పుడు మోస్తారు నుండి భారీ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులందరూ కూడా మీరు ఎవరైతే ఆఫీసులకు వెళ్తున్నారో ఆ సందర్భంలో ఖచ్చితంగా గొడుగులు తీసుకుని వెళ్ళండి. అలాగే ముఖ్యంగా విద్యార్థులు అందరూ కూడా స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళే సందర్భంలో ఖచ్చితంగా మీ వెంట గొడుగులు తీసుకుని వెళ్ళండి. ఇక అతి భారీ వర్షాలు, వరదలు వచ్చే అవకాశాలు తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే యాదాద్రి భువనగిరి, అలాగే ఇటు ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే కరీంనగర్ ఈ జిల్లాలకు మనకి భారీ తీవ్రమైన వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి తీవ్రమైన వర్షాల ముప్పు ఈ తుఫాన్ ప్రభావంతో ఉంటుంది. ముఖ్యంగా రేపు అత్యధికమైన వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతమంది పూర్తిగా కూడా అప్రమత్తంగా రైతులు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రేపు స్కూళ్లకు సెలవులు ప్రకటించినా కానీ కొంత మేరకు ఉపయోగకరంగా మారే అవకాశం ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తే తెలంగాణ రాష్ట్ర విద్యార్థులకు కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఇక ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్తో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో కూడా మనకి భారీ వర్షాలు మనకి రానున్న 48 గంటల్లో చూసే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో పూర్తిగా నష్టం జరిగే అవకాశం ఉందంటే నెల్లూరు ప్రాంతానికి నెల్లూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం, వరంగల్, కరీంనగర్, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాలు పలు చోట్ల వరదల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా మనకి ఏలూరు వైపుగా రానున్న 48 గంటల్లో అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. రేపు మధ్యాహ్నం లోపు ఏలూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల మనకి 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. నెల్లూరు వైపుగా తీవ్రమైన వర్షాలు కొనసాగుతున్నాయి. నెల్లూరు, ఒంగోలు, ఏలూరు, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంత ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఖమ్మం వైపుగా, అలాగే వరంగల్ వైపుగా, ఇటు కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్ వైపుగా వర్షాల తీవ్రత అయితే ఈ రోజు రేపు కొనసాగే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చివరిగా ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మనం చూసుకుంటే గాలుల తీవ్రత 100 కిలోమీటర్ల వేగంతో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా చెట్లు దగ్గర కానీ, పెద్ద పెద్ద హోర్డింగుల దగ్గర కానీ, అలాగే శిథిలావస్థకు చెందిన బిల్డింగుల దగ్గర ఎవరు కూడా ఉండకండి. అలాగే ఇక ముఖ్యంగా ఎవరు కూడా రానున్న 48 గంటలు ఎక్కువగా ప్రయాణాలు పెట్టుకోకండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల ఈ తుఫాన్ వల్ల చాలామంది రైతులు నష్టపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందకండి. ధైర్యంగా ఈ విపత్కర పరిస్థితులు అయితే అండగా మీకు మీరే పూర్తిగా అండగా అయితే నిలవండి. అలాగే చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగే అవకాశం ఉంది, చెట్లు నేలకొరిగే అవకాశం ఉంది, కరెంటుకి అంతరాయం జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ పవర్ బ్యాంకులు కానీ, ల్యాప్టాప్లు కానీ, అలాగే మీ ఫోన్లు కానీ అన్నీ ఛార్జింగ్ ఫుల్గా చేసుకోండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఈ తుఫాన్ వల్ల చాలామంది పూర్తిగా కూడా పశువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ చెరువులు, వాగులు, ప్రాజెక్టుల దగ్గర తోలికి వెళ్తారు. అలాగే మనుషులు కూడా బీచ్ల దగ్గరికి కానీ, చెరువుల దగ్గరికి కానీ వెళ్తారు. దయచేసి ఎవరు కూడా వెళ్ళకండి. వెళ్తే మాత్రం చాలా చోట్ల నష్టం జరిగే అవకాశం ఉంది, ప్రాణ నష్టం కానీ, మూగజీవుల నష్టం కానీ. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా చెరువులు, వాగులు, ప్రాజెక్టుల దగ్గరికి రానున్న 48 గంటల నుంచి 72 గంటల పాటు వెళ్ళకండి. అలాగే మరొక పక్కన మత్స్యకారులు ఎవరు కూడా మరొక 3 రోజుల పాటు వేటకు వెళ్ళకండి. ఏపీ తీరం వైపుగా దూసుకొస్తుంది మొంథా తుఫాన్. ఇది దాదాపు 100 కిలోమీటర్ల వేగంతో ఈరోజు రాత్రి కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని నెల్లూరు, అలాగే ఒంగోలు, విజయవాడ, ఏలూరు, గుంటూరుతో పాటుగా తెలంగాణలోని ఖమ్మం, అలాగే కరీంనగర్, వరంగల్, హైదరాబాద్ నగరానికి వరద ముప్పు పొంచి ఉంది. ఎక్కువగా ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఖమ్మం ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాల వల్ల పలు ప్రాంతాల్లో వరదలు వచ్చే అవకాశం ఉంది. చాలా చెరువులకి గండ్లు పడే అవకాశం ఉంది. వాగులు నిండి పూర్తిగా కూడా రోడ్ల మీద ప్రవహించే అవకాశం ఉంది. ప్రాజెక్టులు పూర్తిగా కూడా చాలా చోట్ల గేట్లు తెరిచే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, రైతులందరూ అలర్ట్గా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు సూర్యుడు లేకుండా చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వచ్చే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి.